హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎంతో శ్రద్ధగా ఎంతో ప్రతి ఒక్కరు కూడా వింటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఆత్మపూర్వక నమస్కారములు. prakruthi 888 ఛానల్కి స్వాగతం. మరి మనందరి గురువుగారైనటువంటి బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో పరమ గురుమండలి హనుమాన్ యొక్క చైతన్యముతో మరి చక్కగా మనము ఇక మీ జీవితము మీ చేతుల్లో బుక్ చదువుకుంటున్నాము. దానిలో 5వ పాయింట్, మనం ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే ఇక్కడ మనం ఏం చేయాలి, నా ఆలోచన విధానాలను గమనించి నన్ను నేను మార్చుకుంటాను. ఈ పాయింట్ గురించి మనం తెలుసుకుందాం మాస్టర్స్. మనము మార్పు చెందేందుకు సంసిద్ధులము కావాలి ఇక్కడ. అంటే ఎంతో జ్ఞానాన్ని మనకి ఈ బుక్ ద్వారా ఇచ్చారు. అది చదివి ఊరుకోవటమే కాదు, నేను మార్పు చెందడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మనమంతా ఎన్నో రకాల నెగిటివ్ ఆలోచనలతోటి, ఎన్నో సమస్యలతోటి మరి జీవితాన్ని గందరగోళం చేసుకుంటున్నాము. కొంతమంది అయితే భయముతో మార్పు అసాధ్యమని తలంచి మరి అంతటితో వదిలేస్తున్నారు. మరి కొంతమంది అయితే తమ పట్ల జీవితం కోపంతో ఊగిపోయి ఇంకా మనం మారలేము అని చేతులు కూడా ఎత్తేస్తున్నారు. మరి ఆ చేతులు ఎత్తేయడం అంటే ఇక మనము మారుతామన్న ఆశ లేదు, అది అసాధ్యము, ప్రయత్నించడం కూడా వేస్ట్ అని కూడా నిర్ణయానికి వచ్చేస్తున్నారు. మరి ఇక నేను ఇలాగే ఉండిపోతాను, మరి ఈ బాధలన్నీ భరించడం ఎలాగో, మరి నాకు ఇష్టమున్నా లేకపోయినా ఈ పరిస్థితులకు నేను అలవాటు పడిపోయాను, మరి ఈ పరిస్థితి నుంచి నేను విషమించుకుంటే అది చాలు అని తక్కిన జీవితం అలా కొనసాగిస్తూ ఉంటున్నారు అందరూ కూడా. ఉదాహరణకి ఎగ్జాంపుల్ ఒక కోపాన్ని తీసుకుందాం మాస్టర్స్. మరి పాఠశాలలో చదువుల్లో వెనకబడ్డారని క్లాసులోని టీచర్ బయట నిలబట్టి మరి నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకున్నాకే లోపలికి రాణిస్తాడు టీచరు. మరి ప్రతి చిన్న దానికి కోప్పడేవారు కూడా ఈ కోవలోకే వస్తారు. మీరు కూడా అంటే కోపము చేసే మాయాజాలానికి బలవుతున్నారా లేదో ఏదో ఒకటి జరుగుతుంది, వెంటనే మీకు కోపం వస్తుంది, మళ్ళీ ఇంకేదో జరుగుతుంది, మళ్ళీ కోపం వస్తుంది. ఇప్పుడు ఈ బుక్ చదువుతున్నాను అంటే మాస్టర్స్ నిజంగా నేను ఇలాగే ఉన్నాను, నేను మార్పు చెందుదాము అనుకుంటున్నాను, కానీ మరి ఇలాంటి ఎన్నో భయాలతో ఇంకా ఉన్నాను. ఇవన్నీ కూడా నేను వదిలించుకోవడానికే నేను ఎంతో ప్రయత్నం కూడా చేస్తాను మాస్టర్స్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ మనకు కోపం వస్తుంది, ఆ కోపగించుకోవడం తప్పించి మరి మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాము. ఎలా అయితే చదువులో వెనకబడ్డ వారికి పాఠాల మీద పాఠాలు నెత్తిన పడుతూ ఉంటాయో అలాగా మనకు కోపము మీకు ఏ మంచిని చేకూర్చగలదో ఒక్కసారి ఆలోచించుకోమని చెప్తున్నారు మాస్టర్స్. ప్రతిదానికి ఊరికే కోపగించుకోవడం అన్నది ఇక్కడ మూర్ఖత్వం అవుతుంది. కోపగించుకుంటే జీవితాన్ని నూతన దృష్టితో విభిన్నంగా చూడడానికి మీరు అసలు నిరాకరిస్తున్నారని అర్థం అట్ట ఇక్కడ.
మీరు అలా కోపగించుకుంటున్నారంటే మన జీవితంలో మార్పు చెందడానికి సిద్ధంగా లేము అని చెప్తున్నారు. మరి మీరెందుకు అలా మీకు కోపం కలిగించే సంఘటనలు సృష్టించుకుంటున్నారు? మరి మీలోని ఏ నమ్మకాలు మిమ్మల్ని ఇంత నిరాశకు గురి చేస్తున్నాయి? ఇంకా ఇతరులు మిమ్మల్ని అసహనానికి గురి చేసే సందర్భాలను ఆకర్షించడానికి మీరు ఏ ఆలోచనలు, మాటలు మీలోంచి బయటికి పంపిస్తున్నారు? మరి ఎటువంటి నమ్మకాలు మిమ్మల్ని తీవ్ర కోపానికి గురి చేస్తున్నాయి అన్నది మనం ప్రశ్నించుకోమని చెప్తున్నారు మాస్టర్స్. మరి మీరు వేటినైతే బయటకు పంపుతారో అవే మిమ్మల్ని తిరిగి చేరుకుంటాయి. మీరు ఎంత ఎక్కువగా కోపానికి గురి అవుతున్నారో అంతే ఎక్కువగా కోపాన్ని గురి చేసే పరిస్థితులను మీరు ఆకర్షిస్తున్నారు. మరి నేను ఇప్పుడు చెప్పే విషయాలు కూడా మిమ్మల్ని కోపానికి గురి చేస్తున్నాయా? ఒకవేళ అదే నిజమైతే చాలా మంచిది. మీలో కోపాన్ని రగిలించే కేంద్రాన్ని నా మాటలు ఇప్పుడు తాకుతున్నాయి. మరి అలాగైతే కోపం అనేది మీలో మార్పు చేసుకోవలసిన ఒకానొక అంశము. అంటే ఇప్పుడు మనకి కోపం వస్తుందంటే ఆ కోపం అనేది మనం మార్చుకోవాలి. అక్కడ ఆ మార్పు మనం చెందితేనే అది మనలోంచి బయటికి వెళ్తుంది. అప్పుడు మనం మన లోపల అన్నది మార్పులు, బయట అన్నది మార్పులు జరుగుతాయి. మరి నేను మార్పు చెందాలనుకుంటున్నానని ఒక నిర్ణయాన్ని తీసుకోండి మాస్టర్స్. నేను మార్పు చెందాలి అని అనుకుంటున్నాను అని నిర్ణయించుకోండి. మార్పు చెందకుండా ప్రస్తుత ఆలోచన విధానాలతోనే అదుక్కుపోయేటట్లుగా చేసే జడత్వము మనలో ఉంటుంది. కానీ ఆ జడత్వం అనేది మనల్ని మార్పు చెందనివ్వకుండా బయట ఎప్పుడు కూడా అడ్డుకుంటూ కూడా ఉంటుంది. అప్పుడు మనం నేను మార్పు చెందాలి అని మీకు మీరు నేను మార్పు చెందాలి అని గట్టిగా మనకు మనము ఎప్పుడైతే అనుకుంటూ ఉంటామో మనలో ఉన్న ఆ జడత్వం అంతా కూడా బయటకు పడుతుంది. మనం అందరము కూడా మన జీవితాలు మారాలని, మన పరిస్థితులు చక్కబడాలని కోరుకుంటాం. కానీ మార్పు చెందడానికి నిరాకరిస్తున్నాం. మనం మారకుండా అవంతటవే చక్కబడాలని ఆశిస్తున్నాము. మనం మార్పు చెందకుండా అయ్యే మారిపోవాలని అనుకుంటే అవి ఎలా మారుతాయి? ఇక మన జీవితాలు, మన జీవన పరిస్థితులు మారాలంటే తప్పకుండా మన అంతరంగంలో మార్పు రావాలి. మరి మన అంతరంగం మారి తీరాలి. మన ఆలోచన విధానము, మనం మాట్లాడే తీరు, మనం మనమే వ్యక్తీకరించుకునే రీతి, ఇవన్నీ కూడా మారితేనే బహిర్గతంగా మన జీవితము మారుతుంది మాస్టర్స్. మరి మనం ఎప్పుడు చెయ్యాల్సిన పని ఏంటి? ఇప్పుడు మనకి మన సమస్యలు ఏంటో తెలుసు, అవి ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతున్నాయో తెలుసు. కాబట్టి మనము చేయవలసింది మనము మార్పు చెందాలి అని నిర్ణయించుకోవటము. మరి నాలో కూడా నన్ను మారనివ్వకుండా ఆ చేసే జడత్వము చాలా ఉంది. ఎప్పటికీ నేను ఏదైనా ఆవిడ కూడా చెప్తున్నారనమాట. ఆవిడలో కూడా మార్పు చెందనవ్వకుండా అడ్డుపెట్టి ఆ జడత్వము చాలా ఉందట. మరి ఆ అంశము మార్పు చెందాలని నిర్ణయించుకుంటే నా మనసులో పేరుకుపోయిన ఆ జడత్వం అంతా బయటపడుతుంది. నేను ఆలోచించే విధానాల్ని మార్పు చేసుకోవడానికి ఇది పెద్ద అడ్డంకిగా ఉంది. అది నన్ను మారనివ్వకుండా ఉంటుంది. కొన్నిసార్లు దాంతో పోరాడలేక నేనున్న స్థితికి కరెక్టే అని రాజీ పడలేక కోపంతో మరి ఆవిడ కూడా అప్పుడప్పుడు ఒక నిర్ణయాన్ని విరమించుకునేదట. అంటే మార్పు చెందడం, నేను మార్పు చెందాలని ఇంకా నేను చెందలేను అని కూడా అనుకునేదట ఆవిడ కూడా. మరి ఇన్నేళ్ళుగా నేను ఈ హీలింగ్ వర్క్లో ఉన్నా కూడా నాలో ఏదో మూల ఈ మార్పును నిరాకరించే తత్వం ఉంటుంది. నేను నేర్చుకోవలసిన పాఠాల్లో ఇది కూడా ఒకటి. ఏదేమైనా నాలో ఈ జడత్వము తలెత్తినప్పుడు నేను ఇంకా మార్పు చెందాలి అన్న విషయాన్ని తెలుసుకోగలుగుతాను. నేను మార్పు చెందాలి అని ప్రతిసారి నాలోంచి కొంత చెత్తను తొలగించి పారేస్తాను. ఇలా చేసే కొద్దీ నా లోపలి వ్యర్థపు ఆలోచన విధానాలు వదిలిపోతాయి. చూడండి, నేను మార్పు చెందాలి, నేను మార్పు చెందాలి, నేను మార్పు చెందాలి. ప్రతిసారి నాలోంచి కొంత చెత్తని నేను వదిలిపెట్టేస్తున్నాను. వ్యర్థపు ఆలోచన విధానాలు నన్ను వదిలి వెళ్ళిపోతున్నాయి. నా పాత అనవసరపు ఆలోచన విధానాల్ని మరి వదిలించుకుంటూ వాటి స్థానంలో కొత్త ఆలోచన విధానాలను ఆవిడ చేస్తూ ఉంటుందట. ఆవిడ లైఫ్లో జరిగింది చెప్తున్నారు. మరి మనం కూడా ప్రాక్టీస్ చేయాలి మాస్టర్స్, అంతా కూడా నేను కూడా చేస్తాను. ఇలా చేయడము కొన్నిసార్లు కొన్ని విషయాల్లో చాలా సులభము, కొన్నిసార్లు మాత్రము ఆ పని చేయడం ఒక పెద్ద బండరాయిని చిన్న ఈకతో పెకిలించడం లాంటిది. మరి ఏ పాత నమ్మకాలైతే మరి నాలో బలంగా నాటుకుపోయి నన్ను వదిలిపెట్టేందుకు విముఖత చూపుతాయో ఆ నమ్మకాలే మరీ ముఖ్యంగా నేను మొదట మార్చుకోవాలని గ్రహిస్తాను. మనము కొన్ని విషయాల్ని ఎప్పుడో చిన్నప్పటికి కూడా మనం ఇప్పటికీ కూడా చెప్తూ ఉంటున్నాం. ఎంత ధ్యానం చేసినా వదిలించుకోలేకపోతున్నాం. ముందు ముఖ్యంగా వాటినే వదిలించుకోమని చెప్తున్నారు. అవే మార్చుకోవడానికి మనం ట్రై చేయాలి. మరి ఈ విషయాల్లే చక్కగా నేర్చుకున్నాక మీకు కూడా నేను నేర్పగలుగుతున్నాను. నేను ఎప్పుడైతే నేను చేశానో ఆవిడ చెప్తున్నారనమాట, నా లైఫ్లో నేను ఇది అప్లై చేశాను, మీకు కూడా ఇది నేను చక్కగా నేర్పగలుగుతున్నాను మాస్టర్స్. ఇది చాలా గొప్ప సంతోషాలతో సర్వభోగ భాగ్యాలతో కూడిన కుటుంబాల నుంచి పుట్టుకురారు చాలామంది. ఇప్పుడు చాలా గొప్ప గొప్ప మాస్టర్లు ఎంతో ఉన్నతమైన వాళ్ళు కాదు, వారు ఎన్నో కష్టాలతో కూడి బాధలతో కూడిన కుటుంబాల్లోంచి వచ్చిన వాళ్ళే. మరి వాళ్ళు ఈ కష్టాలని బాధలని అనుభవించి ఆ ఆలోచన విధానాల్ని వాటి మూలాల్ని తెలుసుకొని ఇతరులను వాటి నుంచి విముక్తులు గావించేందుకు వారు అలాంటి పరిస్థితుల్లోంచి పుట్టుకు వస్తారు. మరి ప్రతి ఒక్కరూ కూడా అంతే కదా మాస్టర్స్, ఎందరో గురువులు ఉన్నారు. మరి మన పత్రి సార్ అవని, లేదంటే బుద్ధ భగవాన్ అవని, లేదంటే రమణ మహర్షి అవని, లేదంటే ఒక మోడీ అవని, వాళ్ళు ఎంత ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, ఎంతో కష్టాల్లోంచి బయటకు వచ్చి ఒక అద్భుతంగా ఇప్పుడు మనల్ని ఏలుతున్నారు. అతను ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. మరి అవన్నీ కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆలోచన విధానాలు, మరి ఆ పరిస్థితుల్లోంచి పుట్టుకు వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏంటంటే తమ మనసుల్లోని అవన్నీ తొలగించుకొని వాళ్ళు వాళ్ళ జీవితాలను ఆనందమయం చేసుకున్నారు. మరి పాత నమ్మకాలను వదిలిపెట్టేటప్పుడు ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు నాలో చాలా మార్పు ఉంది. అదేంటంటే ఇప్పుడు ఆ పాత నమ్మకాలను నాలోంచి వదిలిపెట్టేసేటప్పుడు నాపై నేను కోపగించుకోవడం లేదు. మరి నాలో ఏదో మార్పు చెందాల్సిన విషయం ఉందన్న అంత మాత్రాన నేను చెడ్డ వ్యక్తిని కాదు అని నేను నమ్ముతున్నాను. ఇవన్నీ మనం వదిలిపెట్టేసేటప్పుడు అవన్నీ కూడా ఆ మార్పు చెందవలసిన విషయం ఉన్నంత మాత్రాన నేను చెడ్డవాడిని కాదు అంటే మనకు మనమే ఇక్కడ బ్లెస్సింగ్స్ ఇచ్చుకోవాలి. అలా ఎప్పుడైతే అనుకుంటామో అని నేను నమ్ముతున్నాను అని అనుకుంటామో నిజంగానే అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అన్నది మనలో ఆ చెడు ఆలోచన విధానాలన్నీ పోతూ ఉంటాయి. మరి ఇప్పుడు ఇంటిని శుభ్రపరచుకోవడం అంటే మనం ఆలోచన విధానాలను వదిలిపెట్టేందుకు మానసికమైన సాధన అంటే ఒక సాధన అది చాలా ఇంటిని శుభ్రపరచడం. మన మనసు అనే ఇంటినికి ఎన్నో గదులు ఉంటాయి. ఆ అన్నింటినీ ఆలోచనలను నమ్మకాలను మొదట పరిశీలించాలట. మన మనసు అనే ఇంటిలో ఎన్నో గదులు ఉంటాయి. మరి వాటినన్నిటిని మనం పరిశీలిస్తే కొన్ని వస్తువులను నేను ప్రేమిస్తాను, వాటికి దుమ్ము దులిపి ఇంకా పాలిష్ చేసి కొత్త వాటికి ఆనందిస్తాను. కొన్ని వస్తువులకు రిపేర్ అవసరమవుతుంది, కొన్ని సరిచేస్తాను, కొన్నింటిని అవసరమే ఉండదు కనుక వాటిని బయట పారేస్తాను. మరి మన ఇంట్లో ఉండేటప్పుడు మనం ప్రతి వస్తువుని కూడా ఒక పట్లు దులుపుకునేటప్పుడు, ఇల్లు దులుపుకునేటప్పుడు మనకి కొన్ని మంచి వస్తువులైతే నీట్గా తుడిచిపెట్టుకుంటాము, కొన్ని అవసరం లేనైతే బయట పడేస్తాం కదా. మరి అలాగే చేస్తున్నప్పుడు నన్ను నేను చెడ్డ వ్యక్తిగా భావించటమో లేక నాపై నేను కోపపడటమో అవసరం లేదు కదా. మరి నేను మార్పు చెందాలనుకుంటున్నాను అని మనసులో గట్టిగా అనుకోండి. గట్టిగా గట్టిగా నేను మార్పు చెందాలనుకుంటున్నాను, నేను మార్పు చెందాలి అనుకుంటున్నాను అని అనుకుంటే ఆ వాక్యాన్ని పదే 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 చెప్పుకోండి. అని ఎప్పుడైతే నేను మార్పు చెందాలనుకుంటున్నాను, నేను మార్పు చెందాలి అనుకుంటున్నాను అని మీ గొంతును చేతితో సవరించుకుంటూ మరీ చెప్పుకోండి. ఎందుకంటే గొంతు అనేది మన శరీరంలో మార్పు సంభవించ చేసే ఒక శక్తి కేంద్రము. మీ గొంతును తాకుతూ నేను మార్పు చెందాలి అనుకుంటున్నాను అని చెప్పుకోవడం వల్ల మీరు మార్పుని చెందడానికి అంగీకరిస్తున్నారని ఆ సృష్టికి సంకేతం ఇచ్చినట్టు. ఎప్పుడైతే మనం గొంతు మీద చెయ్యి వేసుకొని నేను మార్పు చెందాలి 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 మార్పు చెందాలి అని అనుకుంటున్నామో ఆ సృష్టికి చెప్తున్నట్టట. అలా పాత నమ్మకాలు, ఆలోచన విధానాలు మనలో తలెత్తేటప్పుడు వాటిని పారద్రోలి మీ జీవితంలో మార్పులు సంభవించడానికి అనుమతించండి. ఏ విషయాల్లో అయితే మీరు మార్పు చెందడానికి మిమ్మల్ని మీరు అడ్డుకుంటున్నారో ఆ విషయాల్లోనే మీరు ఎక్కువగా మార్పు చెందవలసిన అవసరం ఉంది అక్కడ అని తెలుసుకోండి. మనం దేని మీద అయితే ఒకటి అనుకుంటున్నామో దానిలో మార్పు చెందలేకపోతున్నామో, ముందు నేను ఆ విషయంలోనే నేను మార్పు చెందాలి అని గట్టిగా అనుకుంటే, అప్పుడు మార్పు చెందాలని గొంతు మీద చెయ్యి వేసుకొని అనుకుంటే, గట్టిగా ఉచ్చరించుకుంటే ఈ విశ్వపు ప్రజ్ఞ మీ ఆలోచనలకు, మాటలకు నిరంతరము ప్రతిస్పందిస్తుంది. ఈ విధంగా మీరు మార్పు చెందాలని నిర్ణయించుకుంటే తప్పకుండా మీ జీవితంలో ఆ మార్పులు అన్నవి సంభవించి తీరుతాయి మాస్టర్స్. మరి మార్పు చెందడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఆవిడ మనకి వివరిస్తున్న మార్గాలే కాదు, ఇంకా ఎన్నో మార్గాలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఒక లిస్టు కూడా ఇచ్చారనమాట ఆవిడ. ఆ పుస్తకాలన్నింటినీ చదవమని చెప్తున్నారు. ఇప్పుడు కొన్ని చూద్దాం మార్పు కోసము. మరి శారీరక విధానాలు, మానసిక విధానాలు, ఆధ్యాత్మిక విధానాలు ఉన్నాయని ఆవిడ చెప్తున్నారు. మరి పరిపూర్ణంగా మనల్ని మనము స్వస్థత పరుచుకోవడం అంటే మన శరీరాన్ని, మన మనసుని, మన ఆత్మని స్వస్థత పరుచుకోవటమే. ఇక్కడ ఎన్నో మార్గాలు ఉన్నాయి, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మనము స్వస్థత, రిలాక్స్ స్వస్థత చేర్చుకోవడమే. మరి ఈ మూడింటిలో ఏదో ఒక దాన్ని స్వస్థత చెందించుకోవడం ప్రారంభించినా ఆటోమేటిక్గా మిగతా రెండు కూడా అదే దారిలోకి వస్తూ ఉంటాయి. కొంతమంది శరీరానికి సంబంధించిన ఆహార నియమాలు ప్రారంభిస్తారు. కొంతమంది వర్క్షాపు లేదా థెరపీని అంటే మనసుకు సంబంధించిన పెడతారు. ఇంకొంతమంది ప్రార్థన లేదా ధ్యానం అనే ఆధ్యాత్మిక విధానాలతో, అంటే మూడు రకాల్లో ఏదో ఒక రకం ముందు మనం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మరి మిగతా రెండు కూడా అవి స్వస్థత చేకూర్చుతాయి. అంటే మనము ఇక్కడ ఇంటిని శుభ్రపరిచేటప్పుడు ఏ గదితో మొదలుపెట్టినా పర్వాలేదు. అది ఇక్కడ శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మూడు విధానాల్లో మనలో మార్పు తెచ్చుకోవచ్చు అని చెప్పారు. అలాగే మరి మనం ఇంట్లోని గదిని శుభ్రపరిచేటప్పుడు ముందు ఏ గది శుభ్రం చేసినా పర్వాలేదు, ఇది కూడా అంతే. మరి మిమ్మల్ని ఏ మార్గము ఆకర్షిస్తుందో లేదా ఏ మార్గము మీకు ఆసక్తిగా అనిపిస్తుందో దాంతోనే ప్రారంభించండి. తక్కినవి వాటంతట అవే సంభవిస్తూ ఉంటాయి.
ముందు మీకు ఏదైతే ఇష్టంగా ఉందో మనసుతో చేస్తారో లేదంటే ఆహారంతో మొదలు పెడతారో, అంటే ఆహారంలో మార్పులు తెచ్చుకోవటము, మరి లేదంటే ధ్యానము అందరికీ చెప్పటము, దేనితోటైనా పర్వాలేదు. ఒక్కటి ప్రారంభిస్తే మిగతా రెండు కూడా అద్భుతంగా అవి స్టార్ట్ అవుతూ ఉంటాయి అని ఇక్కడ చెప్తున్నారు. మరి ఆ ప్రార్థన ఏంటంటే ఆలోచనల రూపంలో కానీ, మాటల రూపంలో కానీ, సంజ్ఞల రూపంలో కానీ సృష్టితో సంభాషించడము, అంతే తప్ప దేవతారాధన కాదు. ఆ ప్రార్థన ఏంటంటే ఒక ఆలోచనతో కానీ, ఒక మాటల రూపంలో కానీ, ఒక సంజ్ఞల రూపంతో కానీ మనం ఎప్పుడైతే ఆ యూనివర్స్ అన్నది, సృష్టి అన్నది, పరమాత్మ అన్నది దాన్ని ఎప్పుడైతే మనం సంభాషిస్తామో అదే ఆ విధంగానే మనలో మార్పు జరుగుతుంది. కానీ ఇక్కడ దేవతారాధన కాదు అని చెప్తున్నారు. మరి శరీరాలకు నష్టము కలిగించే ఆహార పదార్థాలను తినేవారంటే మాంసాహారము ఆధ్యాత్మిక మార్గంతో ప్రారంభిస్తే వారు మంచి శుద్ధమైన శాకాహారం వైపు ఆకర్షించబడతారు. అంటే ఇక్కడ ఆహార పదార్థాలతో మార్పు చెందాలి అనుకుంటే మరి తినే ఆహార పదార్థాలు వారి భావాల్ని, వారి రూపురేఖల్ని, అంశాలని వారు ఒక మిత్రుడి ద్వారానో, ఒక పుస్తకం ద్వారానో, లేదంటే ఒక క్లాసు ద్వారానో తెలుసుకుంటారు. ఇంకా ఈ విధంగా మారాలి మనం అంటే మరి అన్న తపన ఉన్నంత వరకు మీరు ఏ విధానంతో ప్రారంభించినా వాటి వైపే మీరు స్వతహాగా ఆకర్షించబడతారు. మరి ఆహార నియమాల గురించి ఏం చెప్తున్నారంటే ఆహార నియమాలు పడకపోవచ్చు కొంతమందికి, అవి కొంతమంది పనిచేస్తాయి. కొందరు సంపూర్ణ స్వస్థతకై ఆహార నియమాలను సాధన చేస్తున్నారు. ఇక్కడ ఒక ఆవిడేమో ఈవిడ దగ్గరికి అవసరమైతే నా వద్దకు కూడా పంపిస్తుందట కొంతమందిని. ఆహార నియమాల దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి. మన శరీరాలకు ఎలాంటి ఆహార పదార్థాలు వంట పడతాయో కూడా తెలుసుకోవాలి. మరి ఆహార నియమాల గురించి పుస్తకాలన్నీ చాలా ఉన్నాయి. ఒక రోగముతో బాధపడ్డ వ్యక్తి వ్రాయబడ్డట వాళ్ళకి ఎలా అంటే మరి ఉదాహరణకు ఆహార విధానము, మరి పచ్చి కాయగూరలతో కూడిన ఆహార విధానం అంటే వేరు వేరు పద్ధతులు ఉన్నాయి. అందులో పచ్చి కాయగూరలు తినేవారును వేటిని కూడా ఉడికించకుండా తింటారు. కొంతమంది బ్రెడ్ తింటారు, కొంతమంది గింజలు తింటారు. మరి ఒకే సమయంలో కూరగాయల్ని, ఫలాల్ని తినరు. వారు ఎప్పుడూ కూడా ఉప్పు వాడరు. మరి ఆహార నియమాల్లో దాదాపు అన్నింటినీ కూడా ఉడకబెడతారు కొంతమంది. మరి ఏ ఆహార పదార్థాలను వేటితో కలిపి తినాలి అని కొన్ని నియమాలు ఉంటాయి. మరి మీరు ఉప్పుని ఎక్కువగా తింటారు, కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారనమాట. మరి మాక్రోబయోటిక్ అంటే మనలోని స్త్రీ మరియు పురుష తత్వాలను సమతుల్యం చేయడానికి బౌద్ధ మతస్థులు తీసుకునే ఆహారం అట. అదేంటి అంటే మరి వారి స్వస్థతకు చేకూరుస్తే అలాంటి ఆహారం తింటే. మరి ఇక్కడ ఈవిడ సలహా ఏంటి అంటే లూయిస్ ఎలహే గారిది, మరి తాజాగా తయారు చేసుకున్న శుద్ధమైన శాకాహారాన్ని భుజించండి. అంటే అప్పటికప్పటికే మనం తయారు చేసుకున్న ఆహారాన్నే తినమని చెప్తున్నారు. మరి ఆలోచనలను గమనించి ఎలా ఎరుకుతూ ఉంటామో అలాగే తినే తిండి పట్ల కూడా ఎరుకుతూ ఉండాలి. మరి వివిధ ఆహార పదార్థాలు మనం తినేటప్పుడు మన శరీరాలు మనకి ఎలాంటి సిగ్నల్స్ ఇస్తాయో కూడా ఇక్కడ మనం తెలుసుకోగలుగుతాము. మరి జీవితం అంతా నెగిటివ్ ఆలోచించి తర్వాత మన మనసు గదుల్ని శుభ్రపరచడము, జీవితం అంతా శరీరాన్ని పాడు చేసే ఆహార పదార్థాలు తిని తర్వాత ఆహార నియమాలు పాటించడం లాంటిది. మరి సమయం మించి తర్వాత ఎలాంటి నియమాలు పాటిస్తే స్వస్థత చేకూరే ప్రక్రియ అంటే మనకి ఇప్పుడు చెప్పుకున్నాము ఈ విషయం ఇప్పుడు తెలిసిందంటే ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. తర్వాత చేద్దామంటే ఈ లోపల కాలం అంతా గడిచిపోతుంది. అలా కాకుండా మీరు చక్కగా పరిశుద్ధమైన శుద్ధమైన శాకాహారము తీసుకోవడం ప్రారంభించినప్పుడు ఎన్నాళ్ళుగా శరీరంలో పేరుకుపోయిన ఆ విష పదార్థాలను విసర్జించడం మొదలవుతుంది. ఇలా జరిగేటప్పుడు మొదట 2-3 రోజులు పరిస్థితి అంటే మనం ఏదైనా కొత్తగా ప్రారంభించేటప్పుడు ఒక ఫుడ్ విషయంలోనే ఏదైనా చేసేటప్పుడు కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది 2 రోజులు. తర్వాత మన మనసును శుభ్రపరచుకునేటప్పుడు మొదట కొన్ని రోజులు పరిస్థితి అది ఆటోమేటిక్గా అదే లెవెల్ అయిపోతూ ఉంటుంది. అలాగే మనం రాత్రి భోజనం చేసిన తర్వాత వంట పాత్రలను శుభ్రపరిచేటప్పుడు ఆ పాత్రలు మసితోనూ మరి వ్యర్థ పదార్థాలతోనూ అతుక్కుపోయి ఉంటాయి. మరి వాటిని కొద్దిసేపు వేడి నీటిలో బాగా నానబెట్టి తర్వాత వాటిని తోముతాము. అలా కడిగేటప్పుడు గమనిస్తే ఆ పాత్రలోంచి మసి మరి వ్యర్థ ఆహార పదార్థాలు బయటపడి ఇంకా ఆ పాత్రలు అపరిశుభ్రమైనట్లు కనిపిస్తాయి. కానీ శుభ్రపరచడం పూర్తయ్యాక ఆ పాత్రలు కొత్తగా తయారవుతాయి కదా. మరి మనం వంట చేసేటప్పుడు వాటిని శుభ్రం చేసేటప్పుడు మరి సబ్బు అది పెట్టినప్పుడు అవి ఎలా కనిపిస్తాయి, అవే శుభ్రంగా నీటితోటి కడిగిన తర్వాత అవి కొత్తగా ఉంటాయి కదా. మరి మనము కూడా మన ఆలోచన విధానాలను మార్చుకునేటప్పుడు కూడా కొత్త ఆలోచన విధానాలను ప్రవేశపెట్టినప్పుడు మన మనసులోని చెత్త అంతా కూడా పైకి తేలుతుంది. కానీ అలాగే కొత్త ఆలోచన విధానాలను గట్టిగా మనసులో ఉచ్చరించుకుంటూ ఉంటే త్వరలోనే అంతా శుభ్రమైపోయి ఆ పాత ఆలోచన విధానాల నమ్మకంలోంచి మనము సంపూర్ణముగా విముక్తులవుతాము. చూడండి, ఒక పాత్ర తోమడానికి మన మనసులోంచి ఆలోచన తీయడానికి ఆవిడ ఎగ్జాంపుల్ చెప్పారనమాట. అంటే ఒక పాత్ర తోమేటప్పుడు మనం నీటితో నానబెట్టి సబ్బు పెట్టేటప్పుడు ఆ సబ్బు పెట్టినప్పుడు అవి ఎలా ఉంటాయి, చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయి. మరి అలాగే మరి నీట్గా కడగటం అంటే మనం గట్టిగా అనుకోవటం అక్కడ.
నేను మార్పు చెందాలనుకుంటున్నాను, నాలోని నెగిటివ్ సరికానివన్నీ వదిలిపెట్టేస్తున్నాను అని మనం గట్టిగా ఉచ్చరించుకుంటూ అంటే ఆ పాత ఆ నమ్మకాల నుంచి మనం విముక్తులవుతాము అని ఎంతో అర్థమయ్యే విధంగా మనకి చెప్తున్నారు ఇక్కడ. మరి మార్పు చెందాలనుకోవడము కావున మనం మార్పు చెందాలని నిర్ణయించుకున్నాము. మరి ఏ విధానం మనకు పనికి వస్తుందో ఆ ప్రకారము మనం మార్పు చేసుకుందాము. ఇక్కడ మనల్ని మనము చాలా త్వరగా మార్పు చేసుకోవడానికి ఒక ప్రత్యేక పద్ధతి ఉందట. మరి ఇదే పద్ధతిని ఆవిడ ఉపయోగించారట. మరి ఒక క్లయింట్కి కూడా దీన్ని సూచించారట. అదేంటి అంటే మిర్రర్ వర్క్. మొదట అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుంటూ నేను మార్పు చెందాలనుకుంటున్నాను అని చెప్పుకోండి. మిర్రర్ వర్క్ చెప్తున్నారు ఆవిడ. నేను మార్పు చెందాలి అనుకుంటున్నానని అద్దంలో చూసుకొని చెప్పుకోమంటున్నారు. అలా చెప్పుకునేటప్పుడు మనలో ఎటువంటి భావాలు తలెత్తుతున్నాయో గమనించుకోమని చెప్తున్నారనమాట. మరి మీలో ఆ మార్పును నిరాకరించే ఆలోచనలు తలెత్తితే ఎందుకు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మార్పు చెందాలి అని అనుకుంటున్నానని అద్దంలో చూసుకొని మనల్ని మనం గమనించుకుంటూ ఉంటే మనకి అవి అడ్డుపడుతూ ఉంటే ఎందుకు అని కూడా ప్రశ్నించుకోమంటున్నారు. మరి ఏ పాత నమ్మకాలు నన్ను ఆపుతున్నాయి అని కూడా ఆలోచించండి. ఇలా చేసేటప్పుడు దయచేసి మిమ్మల్ని మీరు తిట్టుకోవద్దు. కేవలము మీలో తలెత్తే భావాలను మాత్రమే గమనించండి. మిమ్మల్ని మార్పు చెందనివ్వకుండా అడ్డుకునే ఆ తత్వాలే మీకు సమస్యలు సృష్టిస్తున్నాయి. ఈ విషయంలో కావాలంటే పందెము కాస్తాను. నేను ఎలా చెప్పేటప్పుడు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆశ్చర్యపోతాను. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయా అని మీకు తెలుసా అంటే ఆ నిరాకరించే తత్వము ఎక్కడి నుంచి వస్తున్నాయో అని మీకు తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు. ఆ భావాలను కలిగించే ఆలోచన విధానాన్ని నేను ఇప్పుడే వదిలిపెట్టేద్దాము. మళ్ళీ అద్దం ముందుకెళ్ళండి. అవి మనకి వదిలిపెట్టలేనప్పుడు, అవి ఇంకా అడ్డుగోడగా ఉండేటప్పుడు మరి అవి ఎక్కడి నుంచి వస్తున్నాయా లేదా అన్నది మనకు తెలియక్కర్లేదు. అద్దం ముందుకు మళ్ళీ వెళ్ళి మరి నేను మార్పు చెందదలుచుకున్నాను, నాలో మార్పును నిరోధించే ఆలోచన విధానాలను వదిలిపెట్టేస్తున్నాను. అంటే నేను మార్పు చెందాలనుకున్నప్పుడు నాకేవో అడ్డొస్తున్నాయి, వాటిని కూడా నేను వదిలిపెట్టేస్తున్నాను అని ఒకటికి 10 సార్లు చెప్పుకోమంటున్నారు. మరి అలా మిర్రర్ వర్క్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది మాస్టర్స్. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎంతోమంది ఎన్నో నెగిటివ్ విషయాలను వారి చేతి వేళ్లను మన వైపు సూటిగా చూపుతూ మరీ చెప్పి ఉంటారు. మరి మనము అద్దములో చూసుకున్నప్పుడు మనతో మనము ఆ నెగిటివ్ విషయాలనే మనం చెప్పుకుంటాం. మన చిన్నప్పుడు ఎన్నో జరుగుతూ ఉంటాయి, అవే మనం చెప్పుకుంటాం. అలాగే మనల్ని మనము తప్పులు పట్టుకోవడమో లేదా కించపరుచుకోవడమో కూడా చేస్తాం. కానీ అద్దములో మన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ మనతో మనం పాజిటివ్గా చెప్పుకోవడము చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది మాస్టర్స్. అద్దములో చూసుకుంటూ మన హృదయాల్లో దైవిక వాక్యాలను ఉచ్చరించుకోవడం వల్ల చాలా లాభాలు కలుగుతాయి మాస్టర్స్ అని ఎంత అద్భుతంగా ఆవిడ చెప్తున్నారంటే వక్కా నుంచి గట్టిగా మరి చెప్తున్నారు. ఆవిడ అప్లై చేశారు, మరి మనకెంత చక్కగా చెప్తున్నారంటే మనం కూడా అది చేసి మనం ప్రాక్టీస్ చేద్దాం మాస్టర్స్ ఇదంతా కూడా. Thank you, thank you so much. మరి నేనున్న ఈ మంచి కొటేషన్ కూడా ఇచ్చారు ఇక్కడ. నేనున్న ఈ జీవితపు అనంత తత్వములో ప్రతిరోజు కూడా చెప్పుకోవలసిన వాక్యాలు ఇవి. అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణముగా ఉంది. మరి నా వ్యక్తిగత అభిప్రాయాలను, పాత ఆలోచన విధానాలను, నమ్మకాలను వదిలిపెట్టి నేనిప్పుడు మార్పు చెందదలుచుకున్నాను. మార్పు చెందే విధానమంతా నాకు నేర్పబడుతుంది. మార్పు చెందే విధానమంతా నాకు నేర్పబడుతుంది. మరి ఆ విధానాలను నేను నేర్చుకోగలను. మార్పు చెందేందుకు చేసే సాధనలన్నీ నేను ఎంతో ఉత్సాహంతో సరదాగా చేస్తాను. నాలో వదిలిపెట్టేయడానికి ఏదైనా ఒక పాతన ఆలోచన విధానం దొరికితే నేను చాలా సంబరపడిపోతాను. క్షణ క్షణానికి నాలో సంభవించే మార్పును నేను గమనిస్తున్నాను. మరి ఆ నూతన మార్పును భావిస్తున్నాను. ఇంకెప్పటికీ కూడా ఆ ఆలోచన యొక్క ప్రభావము నాపై ఉండదు. నా ప్రపంచములో నేనే శక్తిమంతుడిని. నేనిప్పుడు సంపూర్ణ స్వేచ్ఛాజీవిని. మరి నా ప్రపంచంలో అంతా సవ్యముగా ఒక్కటిగా ఉంది. నా ప్రపంచంలో అంతా సవ్యముగా ఒక్కటిగా ఉంది. Thank you, thank you so much masters. మళ్ళీ నెక్స్ట్ రేపు.